Hi viewers, welcome back to our channel A J reviews. ఈరోజు వీడియోలో hash tag single movie full రివ్యూని అయితే అనలైజ్ అయితే చేద్దాం. సామజవరగమన, ఓం భీమ్ బుష్ లాంటి మంచి మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాలు చేసిన హీరోగా గుర్తింపు తెచ్చుకున్న SriVishnu, ఈయన తాజాగా నటించిన సింగిల్ మూవీ GeethaArts నుంచి వచ్చింది. మరోసారి SriVishnu హిట్ కొడతారా లేకపోతే ఏమవుతుందో ఈ మూవీ రివ్యూలో తెలుసుకుందాం. SriVishnu గారు ఈ మూవీలో బ్యాంక్ ఎంప్లాయీగా పనిచేస్తూ ఉంటారు. ఈ మూవీలో అతని ఫ్రెండ్ క్యారెక్టర్గా Vennelakishore గారు ఉంటారు. ఆయన కామెడీ టచ్ మాత్రం మామూలుగా లేదు. వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి స్నేహితులు. వీళ్ళిద్దరు కలిసి ఎంతోమంది అమ్మాయిలను ప్రేమించినా కానీ ఎవరు కూడా వీళ్ళని ప్రేమించరు. అప్పుడు సింగిల్గానే మిగిలిపోతామని ఇద్దరు డిసైడ్ అవుతారు. అప్పటి నుంచి స్టోరీ మొదలవుతుంది. ఈ మూవీలో స్టోరీ మాత్రం బాగానే ఉంది, కానీ డబుల్ మీనింగ్ డైలాగ్స్ అయితే మామూలుగా నవ్వు తెప్పించలేదు ఈ మూవీలో. ఈ మూవీలో కొంచెం స్టోరీ ఏటో మిస్ అయినట్టు అనిపించింది, కానీ లాస్ట్ ఫైనల్ టచ్లో మాత్రం బాగానే ఉంది. కొన్ని సినిమాలు కథ ఉండదు, కానీ కేవలం కథనంతోనే మాత్రం బాగుంటాయి. హ్యాష్ ట్యాగ్ సింగిల్ ఇలాంటి మూవీ అని మనం చెప్పుకోవచ్చు. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.